గట్టిగా మేమంతా ఒక చేస్తే ఆ గాలి కొట్టుకుపోతావు భద్రం. ఎవరికైనా ఈసారి ఈ నియోజకవర్గంలో చెప్తున్నాం, ఈ పెడబల్లిలో చెప్తున్నాం, పేద ప్రజలకు చెప్తున్నాం, మీకు ఎవడైనా ఫోన్ చేసి బెదిరిస్తే ఎగిసి తంతా అని చెప్పండి. ఎవడైనా ప్రేమగా ఓటు అడిగేటువంటి హక్కు ప్రతి ఒక్క నాయకుడికి ఉంటుంది, ప్రతి ఒక్క పార్టీకి ఉంటుంది. నువ్వు వాడికి ఓటేద్దు, వీడికి ఓటేద్దు, మాకే అని చెప్పేసి హుకుం జారీ చేసేటువంటి ఎవడైనా పెత్తందారి వస్తే ఎగిసి ముడ్డి మీద తంతామని చెప్పండి, వాళ్ళు మక్కిలు ఇరుస్తామని చెప్పేసి కూడా చెప్పండి. దీనికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా కూడా మీ వెంట ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే పెడబల్లిలో పార్టీని ఇంత పెద్ద ఎత్తున ముందుకు నడిపిస్తా ఉన్నారో, ఇంత బలంగా నిలబడుతున్నారో పేదవాళ్ళందరూ కూడా, వాళ్ళందరి తరపున తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో కూడా ఉంటుంది. ఈ రోజు బెదిరించేవాడిని పాతాళానికి తొక్కేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వచ్చే రోజుల్లో మీకు ఇక్కడ జరుగు ఈ నియోజకవర్గ ఫలితం పేదవాళ్ళు ఇవ్వబోయేటువంటి ఫలితం, పేదల ఆకాంక్షలకు అనుగుణంగా రాబోయే ఫలితం, ఏ కులానికో ఏ మతానికో జరిగినటువంటి ఫలితం కాదు ఇది. ఖచ్చితంగా ఒక నమ్మకానికి, ఒక విశ్వాసానికి, ఒక ప్రతీకకి, ఈ రాష్ట్ర అభివృద్ధికి, ఈ నియోజకవర్గ అభివృద్ధికి పూర్తి స్థాయిలో విలక్షణమైనటువంటి తీర్పు ఇవ్వడానికి ఓటర్లు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ రోజున పెడబల్లిలో ఇంత ప్రేమగా పేదవాళ్ళు మా గురించి మండు టెండను కూడా లెక్క చేయకుండా నడి రోడ్డు మీద చిందులేస్తూ చేసినటువంటి ఈ ఆహ్వానాన్ని మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ పిలిచినటువంటి గడ్డ ఇది పెడబల్లి. ఏ సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినా ఉప్పు పప్పు తినేటువంటి మా స్వామి కూడా మిమ్మల్ని ఎదురొడ్డి పోరాడి గెలిచినాడా పెద్ద మనిషి, చూసుకో నువ్వు.